హలో అండి. నేను ఇంతవరకు 100 గ్రామ్స్ బరువు కూడా లేని శారీ అయితే కట్టుకోలేదండి. ఈ శారీ మనకి 100 గ్రామ్స్ బరువు కూడా ఉండదన్నమాట. అసలు ఎంత లైట్ వెయిట్ అంటే సూపర్ లైట్ వెయిట్ అండి. అంటే కట్టుకుంటే నిజంగా ఇలాంటి శారీసే కట్టుకోవాలి. బరువు లేని చీరలు అనమాట. ఇదే ప్యూర్ మనకి స్పేస్ సిల్క్ వచ్చేస్తుంది. మనకి గోటాపత్తి లేస్ కూడా ఉంటుంది అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, లేస్ ఉండడం వల్ల మనకి ఈ స్పేస్ సిల్క్ శారీ అనేది చాలా బాగుంటుంది. దీంట్లో హైలైట్ ఏంటంటే బ్లౌజ్ అండి, మల్టీ కలర్లో వస్తుంది. క్లాత్ కూడా, బ్లౌజ్ క్లాత్ భలే మెత్తగా ఉంటుందండి, అసలు చాలా బాగుంటుంది. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. షిబోరి డిజైన్ శారీ మొత్తం. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. జస్ట్ ఓన్లీ 650 రూపీస్, ఫ్రీ షిప్పింగ్కి అవైలబుల్ ఉంది. తీసుకోవాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కోవచ్చు. ఎందుకంటే ఇవి మొన్న పెట్టామండి, మంచిగా అంటే మొన్న నేను కట్టుకోలేదు, ఇలానే వీడియోలో షేర్ చేసాం, మంచి రెస్పాన్స్ వచ్చింది, మళ్ళీ తెప్పించాం, అందుకే వీడియో పెడుతున్నా. ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉంది, వాట్సాప్.